హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ప్రవీణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి 3 ఇంగ్రీడియంట్స్తో కర్రీ అండి. అది ఇప్పుడు ఎలాగో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని హీట్ ఎక్కేంత వరకు చూసుకుని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత శుభ్రం చేసి రెడీ చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం హైలో పెట్టుకుని ఇంకా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా వేగేంత వరకు, అందులోని వాటర్ అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఈ రొయ్యలు అర కేజీ రొయ్యలు తీసుకున్నానండి. మన కర్రీకి సరిపడా రొయ్యలు బట్టి. ఇప్పుడు ఇందులోని వాటర్ అంతా ఎగిరిపోయేంత చూసుకుని ఇప్పుడు ఒక కప్పు ఆనియన్స్ వేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ వేసుకోకూడదండి, తీపి వచ్చేస్తుంది. ఒక 2 టమాటాలు వేసుకోవాలి, ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని. ఇప్పుడు అడుగు పట్టకుండా బాగా కలుపుకోవాలి. రొయ్యలు అయితే బాగా ఫ్రై అయ్యేలా చూసుకోవాలండి. ఇప్పుడు ఇలా బాగా కలిపి టమాటా కూడా బాగా ఉడికేంత వరకు చూసుకోవాలి. తర్వాత టమాటా కూడా బాగా మగ్గిపోయాక చూసుకున్నాక ఇప్పుడు ముందే ఒక గంట పాటు నానబెట్టుకున్న శనగపప్పు ఒక కప్పు వేసుకోవాలి. ఈ శనగపప్పు బాగా నానిపోతే తొందరగా ఉడికిపోతుందండి. అందుకని ఒక 1 అవర్ ముందే దీన్ని నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇది కూడా కొంచెం వాటర్ అంతా పోయేంత వరకు కొంతసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. శనగపప్పులోని పచ్చివాసన పోయేంత వరకు కొంతసేపు అలా మగ్గనివ్వాలి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలా పేస్ట్ను ఒక స్పూను వేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ను బాగా కలుపుకోవాలి. వాటికి పట్టేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా ఫ్రై అయ్యే వరకు చూసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వడం వల్ల అందులో ఉన్నటువంటి పచ్చివాసన అంతా పోయి మంచి స్మెల్ వస్తుంది, మసాలా వాసన. అలా చూసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కలర్ వచ్చేంత వరకు చూసుకున్నాక తర్వాత ఒక కొబ్బరి చిప్ప కూరు రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇది వేసుకుని ఇది కూడా బాగా కలుపుకొని ఉంచాలి. ఈ కొబ్బరి తురుము వల్ల ఇంకా చాలా బాగా టేస్ట్ వస్తుందండి ఈ కర్రీకి. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి ఈ కర్రీని, చాలా బాగుంటుంది. ఎప్పుడు అమ్మమ్మలు చేసేటువంటి కర్రీస్ అండి ఇవి. ఇప్పుడు కొంతమందికి తెలుసు, ఇంకొంతమందికి తెలీదు. కానీ ఇలాంటి కర్రీస్ తినాలనిపిస్తే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి, చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కర్రీకి సరిపడా కారం వేసుకోవాలండి. నేనైతే 2 స్పూన్లు వేసాను. మనం కారం తినడం బట్టి వేసుకోవడమే, మనకి ఎంతైతే అంత సరిపోయిన బట్టి వేసుకోవాలండి. కారం వేసుకున్నాక దీన్ని బాగా కలుపుకోవాలండి.
బాగా కలుపుకోవడం అంటే అది స్మెల్ రాకుండా, కొంచెం పచ్చివాసన అది రాకుండా బాగా కలుపుకొని ఇలాగ ఉంచుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. ముందే ఎందుకు వేయకూడదంటే ఆల్రెడీ టమాటోలో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ ఇంకా ఈ సాల్ట్ వేయడం వల్ల ఎక్కువైపోతుంది. అందుకని ఫస్ట్ వేయలేదు, అందుకని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఒక స్పూను సాల్ట్, సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇది వేసుకొని బాగా కలిసేంత వరకు దీన్ని కర్రీని కలుపుకోవాలి. ఇదైతే చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు ఈ కర్రీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలండి. కర్రీ ఆ రొయ్యలు ములిగేంత వరకు శనగపప్పు ఉడకాలి కాబట్టి ఒక లోటా వాటర్ వేసానండి. ఇప్పుడు కొంతసేపు అలాగా ఉడకనివ్వాలి. శనగపప్పు ఉడికేంత వరకు ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి ఉడికిపోతుంది, చాలా తొందరగానే అయిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఎగిరేంత వరకు చూసుకోవాలండి. కొబ్బరి కూరు, ఈ శనగపప్పు ఇవన్నీ బాగా ఉడకాలి కాబట్టి ఇప్పుడు కొంతసేపు మూత పెట్టి ఒక 5 నిమిషాల్లో మళ్ళీ తీసి చూసి ఈ వాటర్ అంతా ఎగిరేంత వరకు కారం అలా పైకి వస్తూ ఉంటుందండి. అప్పుడు మనకి గ్రేవ్గా కావాలంటే గ్రేవ్గా ఉంచుకోవచ్చండి, లేదు అంటే ఎగురు కావాలంటే ఎగురు కింద అయినా ఉంచుకోవచ్చు. నేనైతే బాగా దగ్గరగా ఎగురబెట్టాను. ఇందులో చింతకాయ కానీ మామిడికాయ కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. అలా కాకుండా ఇలాగైనా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కర్రీ ఇంత దగ్గరగా ఎగిరిపోయేంత వరకు మనకు నచ్చిన విధంగా చూసుకుని ఆఫ్ చేసుకోవడమేనండి. ఒకసారి కలుపుకొని, ఇంకా వాటర్ ఉంది కాబట్టి ఇంకా నేను బాగా దగ్గరగా ఎగరపెట్టానండి. మీకు నచ్చితే గ్రేవ్గా అయినా ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఈ 3 ఇంగ్రీడియంట్స్తో కర్రీ చాలా బాగుందండి, రెడీ అయిపోయినట్టే. ఇది ఖచ్చితంగా మీరు అందరూ ట్రై చేసి ఎలా ఉందో కమెంట్స్ రూపంలో పెట్టండి, నాకు సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వంటలు ప్రత్యేకించి మీరు తయారు చేసి అప్పుడు ఎలా ఉందో నాకు కమెంట్ రూపంలో పెట్టండి. అప్పుడే కదా నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. Please subscribe.